రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలోనే అర్హులైన పేదలందరికీ సంక్షేమ పథకాలు వాలంటీర్ల ద్వారా లబ్ధిదారులకు ఎంపిక చేసి అందజేస్తున్నారని రాష్ట్ర పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు తెలిపారు.
తణుకు నియోజకవర్గ స్థాయిలో చేపట్టిన ప్రజా దీవెన పాదయాత్ర నాలుగవ రోజు అత్తిలి మండలం కంచుమర్రు, ఆరవల్లి, దంతిపల్లి, ఉనికిలి గ్రామాల్లో సాగింది. వేలాది మంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆనందోత్సాహాల మధ్య గ్రామాల్లో ఇంటింటికి తిరిగి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అందించిన సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి కారుమూరి మాట్లాడుతూ సంక్షేమ పథకాలను అర్హులందరికీ వారి బ్యాంకు ఖాతాల్లోనే నేరుగా జమ చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రతి ఇంటి వారు తమ కుటుంబ సభ్యునిగా భావించి అండగా నిలవాలని నిశ్చయించుకున్నారని చెప్పారు. సంక్షేమ పథకాలతో లబ్ధి పొందిన వారు ఆనందం వ్యక్తం చేస్తూ తాను ఏ గడపకు వెళ్లినా అపూర్వ స్వాగతం పలుకుతున్నారని అన్నారు.
ఏదైతే మన ఓవర్ హెడ్ ట్యాంకు ఆరవెల్లిలో ఓపెన్ చేసుకోవటం జరిగింది. అరవై వేల లీటర్ల వాటర్ని ఇవాళ ఓపెన్ చేసి వదలటం జరిగింది. దగ్గర దగ్గర నాలుగు కిలోమీటర్ల పైప్ లైన్ కూడా వేసి ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇవాళ ఓపెన్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. వర్క్ కంప్లీట్ చేసి మళ్ళీ డెబ్బై ఆరు లక్షల వర్క్ ఇచ్చారు. టోటల్గా ఈ డెబ్బై ఆరు లక్షలతోటి ఈ ఆరవెల్లి గ్రామానికి ఒక నీటి చుక్క కూడా కరువు లేకుండా ముప్పై రెండు సంవత్సరాలు సరిపడగా ఈ నీరు ఎప్పటికీ కూడా అంటే నూట ముప్పై రెండు రెండు వేల ముప్పై రెండు వరకు ఏ ఒక్క చుక్క ఇబ్బంది లేకుండా ఈ ఆరవెల్లి గ్రామానికి జలజీవన్లో వాటర్ ఇవ్వటం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ ఈ పైప్ లైన్ ద్వారా టోటల్ గా ఎస్సీ పేటకి నాలుగు వందల ఇంటి కుళాయిలు డైరెక్ట్ వంద రూపాయలకే ఇవ్వడం జరిగింది. వాటందరికీ కూడా ఇప్పుడు ఫుల్గా వాటర్ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఆరవెల్లి గ్రామాన్ని ఎన్ని రకాలుగానో అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. రైళ్ళు వేసాం, రోడ్లు వేసాం. ఇంకా కొద్ది చిన్న వర్కులు ఉన్నాయి. ఏదైతే మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న మెయిన్ రోడ్డు టోటల్గా సిమెంట్ రోడ్డు ఇంకొక ఐదు వందల మీటర్ల దాకా కూడా వేయటానికి పర్మిషన్ కూడా తీసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఆరవెల్లి గ్రామాన్ని ఎన్ని వర్కులు చేసినా ఏం చేసినా నేనే చేశానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఇది ఏదైతే ఈ ఓహెచ్ఆర్ శంకుస్థాపన కూడా చేయలేదు, డైరెక్ట్ ఓపెన్ చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్ని వర్కులు ఈ గ్రామానికి చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడి నుంచి కూడా పెద్ద ఓహెచ్ఆర్ ఉంది, దగ్గర దగ్గర హాఫ్ మండలానికి ఈ చెరువు నుంచి నీళ్లు కూడా ఇస్తున్నారని చెప్పి ఆరవెల్లి ప్రజలకి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం.